ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద నీచుడు, నికృష్టుడు, దౌర్భాగ్యుడు, ఫోర్ ట్వంటీ గాడు, సైకోగాడు అనేటువంటి పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి ప్రధాన అనుచరుడు మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో కుక్క బ్రతుకు బతుకుతున్నట్టుగా తెలుస్తా ఉంది. దెబ్బకి జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు మొదలైనట్టుగా తెలుస్తా ఉంది. అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బతుకేంటి, జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంతగా వణికిపోతా ఉన్నాడు అనేటువంటి సంచలన అంశాన్ని వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నికృష్టుడికి కావాల్సింది అరాచకవాదులు, రేపులు చేసేవాళ్ళు, మర్డర్లు చేసేవాళ్ళు, దుర్మార్గులు, దోపిడీదారులు, రౌడీలు, గూండాలు, ఫోర్ ట్వంటీలు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అయితే మాచర్లలో నేను పెద్ద పోటుగాడిని, వీరుణ్ణి, శూరుణ్ణి, తొడలు కొడుతున్నా, నాలుగు సార్లు గెలిచా, నాకు ఎదురే లేదు, తిరిగే లేదంటూ మాచర్లలో ప్రజాస్వామ్యానికి పాతరేసినటువంటి లుచ్చాగాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేది మనందరికీ తెలుసు. కానీ వాడు ఎన్నికల రిజల్ట్ రాకముందే ఈ రాష్ట్రం నుంచి పారిపోయి బాత్రూములకి కమోడ్లు తయారు చేసేటువంటి కమోడ్ల ఫ్యాక్టరీలో దాక్కున్నటువంటి నికృష్టపు బతుకు బతికాడంటే వాడికి తెలుసు ఘోర ఓటమి వైసీపీ చెందబోతా ఉందని. అయితే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దెబ్బకి తాడేపల్లి కోటలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి రాత్రులు నిద్రలు కూడా పట్టకుండా వణికిపోతున్నట్టుగా తెలుస్తా ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దెబ్బకి jagan వణికిపోవడం ఏందనుకుంటున్నారా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పుడు నెల్లూరు జైల్లో కుక్క కంటే హీనమైనటువంటి బతుకు బతుకుతా ఉన్నాడు వాడు. అది సరే, ఇదంతా పక్కన పెడితే నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి, జయంతో వరదతో పంచలేదు, ఏమైనా పెద్ద రాష్ట్రానికి పీకింది ఏముందా ఏముందా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి డెకాయిట్ గాడిని ఈ రాష్ట్రం మీద వదిలిపోయాడు. సరే, మొత్తానికి అదేదో జరిగింది మాచర్లో. ఇంతకుముందు పెద్ద పోటుగాళ్ళ కథలు తెగినటువంటి, సరే స్వామి బూతులు వస్తాడే వస్తున్నాయంటే వాళ్ళు చేసినటువంటి హింసరా స్వామి, వాళ్ళు కొట్టినటువంటి దెబ్బల స్వామి, వాళ్ళు చేసినటువంటి అరాచకం రా స్వామి, కొంచెం పరిధి దాటి వస్తే దయచేసి అర్థం చేసుకోండి మీరు కూడా. అయితే మాచర్లో పెద్ద కథలు చేసినటువంటి వీళ్ళు ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జైల్లో చెప్పకూడదు తింటుంటే పిన్నెల్లి వెంకటరామరెడ్డి వాడేమో పారిపోయినాడు. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తమ్ముడు వాడో పెద్ద అరాచకవాది, వాడో పెద్ద రౌడీ షీటరు. కానీ అధికారం పోగానే ఆ డెకాయిట్ నా కొడుకు ఆ నుంచి పారిపోయి అక్కడ దాక్కున్నాడు వాడు. ఎందుకంటే పోలీసులు అరెస్ట్ చేస్తారు కాబట్టి. వీళ్ళిద్దరూ జైల్లో ఉంటే వీళ్ళ తండ్రి పాపం పెద్ద పెద్ద మనిషి కాబట్టి వయసును గౌరవిస్తాంగా పిన్నెల్లి వెంకటేశ్వరరెడ్డి, అతన్ని మనం తిట్టం, అతని గురించి అగౌరవంగా మనం మాట్లాడం, ఎందుకంటే ఆ నా కొడుకుల కంటే నీతి లేదు కానీ మనకుందగా. అతను రాజశేఖర రెడ్డి జయంతికి ఆడికి పోయి కాసేపు అంటే ఇద్దరు కొడుకు, ఒక కొడుకేమో జైల్లో ఉండా, ఇంకో కొడుకేమో పారిపోయి ఉండా, పార్టీ ఏమో ఘోరంగా ఓడిపోయిండా, జగన్మోహన్ రెడ్డి బతికేందో తిరిగిపోతుండా. ఈ నేపథ్యంలో పాపం ఆయన వయసు దాదాపు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు ఉంటాయి. ఈ వయసులో పాపం ఆడికి వచ్చి రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గర నిలబడి ఒక ఫోటో దిగిపోవాల్సినటువంటి పరిస్థితి. ఈ మాత్రం దానికే రానా అధికారం శాశ్వతమని అహంకారంతో ఒళ్ళు కావు కొవ్వెక్కి కండ కావరంతో మీరు మాచర్లలో చేసినటువంటి అరాచకాలు ఎదురా ఎవడన్నా మిమ్మల్ని ప్రశ్నిస్తే వాడి మీద దాడులు. చంద్రయ్యని పీకలు కోసారు కదరా నా కొడకల్లారా, మీ పార్టీలోకి రాదని రాలేదని అంటే ఎంత అరాచకంరా మీకు. ఏ ఇవాళ మీ దాకా వచ్చేసరికి నొప్పి తెలుస్తా ఉందా? అయినా నువ్వు ఈవీఎం పగలగొట్టి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తే ఆ కేసులో రెండు జైలుకు పోయింది.
నువ్వు నిన్ను ఆపితే వాళ్ళ మీద దాడులు చేసి ఇప్పుడు అంటే ప్రశ్నిస్తూ ఉంటే పోలీసులు ఏమిరా డెకాయిట్, అసలు ఏం చేసినావు, నీ ప్లాన్ ఏంది, నీ కథ ఏంది, ఆ రోజు పోలింగ్ బూత్ ఎందుకు పగలగొట్టావు, ఏమేమో ఆడ ఉన్నటువంటి శేషగిరి నంబూరు శేషగిరి అనేటువంటి తెలుగుదేశం పార్టీ ఏజెంట్ని ఎందుకు కొట్టావు, అతని మీద దాడికి ఎందుకు పోయావు, అసలు భయభ్రాంతులకు ఎందుకు గురి చేసావు, అసలు ఏందిరా నీ కథ అంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, నాకేం తెలీదు, అసలు నేనేం చేయలా, నేను సొప్పిని శుద్ధ పూసని సాంప్రదాయాన్ని అని చెప్తున్నాడు అంటే ఈడు ఈడు పోలీసు కస్టడీలో. కాబట్టి ఇట్లాంటి నికృష్టమైనటువంటి బతుకు చూసిన తర్వాత అంటే jagan కూడా గతంలో నలభై మూడు వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకుని పదహారు నెలలు జైల్లో చెప్పకూడదని పది సంవత్సరాల క్రితం బెయిల్ పైన బయటకు వచ్చి ఇప్పటికీ కోర్టుకు హాజరవ్వకుండా ఈ నా కొడుకు బయట తిరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. సరే, రేపు మాపు ఈడు జైలుకు పోవాల్సి ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తను బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ జైలుకు పోయిందిలే, ఏది అంటే వాడు శిక్ష పడితే మళ్ళీ పోతాడు, వేరే కథ. ఈలోపు వాళ్ళ ఫ్యామిలీలు చాలా మంది పోయారు. అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి పోయాడు, ఇంకా వాళ్ళ బంధువులు పోయారు, వాళ్ళ వ్యవహారం, వాళ్ళ సెటప్, వాళ్ళ ప్రధాన అనుచరుడు శివశంకర్ రెడ్డి పోయాడు. బట్ జగన్మోహన్ రెడ్డి అయితే ఎవరు చూడటానికి కూడా జైలుకు పోలా. కానీ మొట్టమొదటిసారి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేటువంటి అరాచకవాది నెల్లూరు జైల్లో ఉంటే ఒక్కసారి నెల్లూరు జైలుకు వచ్చాడండి డెకాయిట్ గారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అక్కడ వీడు ఒక్కసారిగా షాక్ గురైనట్టుగా తెలుస్తుంది, భయపడినట్టుగా తెలుస్తుంది, ఆందోళన చెందినట్టుగా తెలుస్తుంది. ఎందుకయ్యా అంటే గతంలో వీడు ఏదైతే జైలు జీవితం గడిపాడో ఆ జైలు జీవితం అంతా కూడా మరోసారి గుర్తొచ్చి మళ్ళీ ఇటువంటి జైలు జీవితం గడపాల్సి వస్తామో, మళ్ళీ చెప్పకూడదు తినాల్సి వస్తామో. ఎందుకంటే బాబాయ్ చేసినటువంటి కేసు అత్యంత సీరియస్ కేసు. ఇది కాకుండా వీడి మీద పదకొండు సిబిఐ, ఎనిమిది ఈడీ ఛార్జ్ షీట్లు, కేసులు, కథలు, కమావేశాలు, ముప్పై రెండు కేసులు ఉన్నాయండి వీడి మీద. ఒకటి కాదు, అర కాదు, రెండు కాదు, ఏమి ఆరోపణలు కాదు. ఆల్రెడీ సిబిఐ వేలాది కోట్ల రూపాయల ఆస్తులు అటాచ్ చేసింది, అనేక అంశాల ఆధారాలు ఉన్నాయి. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైల్లో చూసిన తర్వాత మళ్ళీ ఆ పాత రోజులు గుర్తొస్తాడాయి. ఆ రోజుల్లో చెంచలగూడలో ఉన్నాం కదా, మళ్ళీ ఆ రోజులు వచ్చేటట్టుండే నా బతికేంది, నా పరిస్థితి ఏంది, నా విధానం ఏంది, ఈ పార్టీని ఏమన్నా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేద్దారా, బీజేపీ వాళ్ళు ఎవరిదన్నా కాళ్ళు పిసుగుదారా అనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ డోర్లు ఇంకా క్లోజ్ ఇతనికి ఓపెన్ చేయనట్టుగా తెలుస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఇవాళ ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కూడా భాగస్వామి ఉంది. పైగా ఎన్డీఏ అంటే భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి మెజార్టీలో తెలుగుదేశం పార్టీకి భారీ స్థాయిలో ఎంపీలు రావడం, తెలుగుదేశం పార్టీ మద్దతు ఇవాళ కేంద్రంలో కొనసాగుతుండటంతో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ మధ్య ఇవాళ మంచి సఖ్యత ఉన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డిని ఎంటర్టైన్ చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇక నా జీవితం జైలు పాలే అనేటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కోటలో వణికిపోతూ సరిగా నిద్ర కూడా పోకుండా రాత్రులు ఉలిక్కి పడిలేచి నేను ఏడుండా, జైల్లో ఉండానా, ఇంకా ఇంట్లోనే కోటలోనే ఉండానా, వేలాది కోట్ల ప్రజాధనంతో కట్టిన దాన్ని అని ఒక్కొక్కసారిగా ఎత్తుకుంటున్నట్టుగా తెలుస్తుంది. రేపో మాపో jagan జైలుకి వెళ్ళడం ఖాయం.